ఈరోజు పాలకుర్తి నియోజకవర్గంలో రైతులు ఈ సంవత్సరము వర్షాకాలంలో రైతులు అకాల వర్షాలకు అనేక మంది రైతులు, అంటే ఒక్కరు ఇద్దరు కాదు, ఒక ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, అనేక మంది రైతులు పత్తి పంట నష్టపోయినరు. ముఖ్యంగా పత్తులు 80% నష్టపోయినరు. వరిసేనులు వర్షాకాలం వర్షాలు కోతకు రాకుండా పోయినాయి. ఈ విషయంలో ప్రజల పక్షం నిలబడడం కోసం పాలకుర్తి నియోజకవర్గ బీజేపీ పార్టీ తరఫున మేము ముందుకు వచ్చినాం. ఉదయం మధ్యాహ్నం తొర్రూరులో అనేక గ్రామాలకు సందర్శించడం, ఇవాళ ఇక్కడికి వచ్చినాం. ఈ వర్షాకాలంలో వరుడు ఎప్పుడు రైతులకు వ్యతిరేకంగా ఉన్నాడు. రైతు వ్యతిరేకంగా వరుడు మారి చాలా నష్టం చేసిండు. దానికి తోడుగా మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత ఇంకా రెట్టింపు నష్టం జరిగింది. గత 80-70, 80 సంవత్సరాల నుంచి ఉన్న పెద్ద మనుషులు కూడా చూసిండ్రు ఇంత నష్టం ఎప్పుడు జరగలేదని. అసలు కోత మిషన్ పెట్టి కోత కోసే పరిస్థితి లేదు. కోసినా కూడా అది చైన్ మిషన్ రావాలి, చైన్ మిషన్ వచ్చే లోపల ఇది వచ్చిన పంట మొత్తం ఆ చైన్ మిషన్కే సరిపోయే పరిస్థితి అలా రైతులకు ఉందంటే రైతుల యొక్క జీవన మరణ సమస్యలు రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. అందుకోసం మీ పక్షం మేము ఉన్నామని చెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ మేము ముందుకు వచ్చినాం. ముఖ్యంగా పత్తి చేనైతే చేతి పెట్టని రైతులు, ఏరడం కోసం చేతి పెట్టని రైతులు ఎంతోమంది ఉన్నారు, వదిలిపెట్టారు. అత్యధిక పెట్టుబడి ఉన్నటువంటి వ్యవసాయంలో ఎక్కువ పెట్టుబడి ఉన్నది పత్తి రైతులు. పత్తి రైతుల పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఉన్నది. అప్పులు తెచ్చి బంగారం కుదబెట్టి, పుస్తలు కుదబెట్టి, పుస్తకాలు కుదబెట్టి ఆ రైతులు ఏమైపోతారో ఒక్కసారి పాలకులు ఆలోచించాలి, రేవంత్ రెడ్డి ఆలోచించాలని ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎన్నికల కోసం, జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం మాట్లాడుతుంది తప్ప రైతుల గురించి ఒక్కసారి మాట్లాడలేదు. ఈ వర్షాకాలంలో రైతులు పడ్డ ఇబ్బందుల గురించి రేవంత్ రెడ్డి కార్యవర్గ మంత్రివర్గంలో ఏ ఒక్కరు కూడా, వ్యవసాయ శాఖ మంత్రి కూడా మాట్లాడలేదు. ఇది విడ్డూరంగా ఉన్నది. ఇది రైతు మేము ప్రజాపక్షం, ప్రజల పార్టీ అని చెప్తున్నారు, కానీ ఇది ప్రజల పార్టీ కాదు, రైతు వ్యతిరేకమైన పార్టీ అని ఈ వర్షాకాల సీజన్ బట్టి అర్థమవుతుంది. కనుక మేము ఒక్కటే కోరుతున్నాం, మీరు ఇప్పుడు వ్యవసాయ అధికారులతోని పంట నష్టం ఎలాంటి పంటలు నష్టపోయినారో రైతులు, ముఖ్యంగా పత్తి వరి బాగా నష్టపోయినారు, ఆ పంట నష్టాన్ని లెక్కలు తీసి కేంద్ర ప్రభుత్వానికి పంపండి. మీ దగ్గర ఎట్లా డబ్బులు లేవని మీరే చేతులు ఎత్తేసిన కనుక కేంద్రం సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ వైపు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇలా భారతీయ జనతా పార్టీ ఒక ఉదయించే సూర్యుడు ఎక్కడి నుంచి వస్తుందంటే భారతీయ జనతా పార్టీ తరఫున ఉదయించే సూర్యుడు తెలంగాణకు చేరుతుండు. కొద్ది రోజుల్లో అది రాబోతుంది. రైతుల సమస్యలు, రైతుల ఇక్కడ పరిస్థితులు, ఇక్కడ ఆర్థిక పరిస్థితులు అన్నీ మెరుగుపరిచేది భారతీయ జనతా పార్టీ. కనుక ఇక్కడ రైతుల యొక్క ఆర్థిక స్థితిగతుల్ని, ఈ పంట నష్టాన్ని అంచనేసి మీరు కేంద్ర ప్రభుత్వానికి పంపితే తప్పనిసరి మీకు సాయం చేస్తుంది. ఎందుకంటే కేంద్రము నేరుగా డైరెక్ట్గా రైతులకు సాయం చేసే పరిస్థితి చట్టంలో లేదు. చట్టంలో లొసుగులు ఉన్నాయి కనుక మీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా తెలియాల్సిన అవసరం ఉంది కనుక మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం. స్థానిక ఎమ్మెల్యేలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు జూబ్లీహిల్స్ ప్రచారం ఇసిపెట్టి ఇక్కడ ముందుకు రా, నేల విరిచి సాయం చేయకు. ఇక్కడ పాలకుర్తి ప్రజల వల్ల ఇలా మొత్తం తెలంగాణ ప్రజలకు, భారతదేశ ప్రజలకు నువ్వు పరిచయస్తురాలైనవు తప్ప నీ ఉన్న కంట్రిబ్యూషన్, నీ శ్రమ ఏం లేదు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో నీకు నీ శ్రమ లేదు, నీ కంట్రిబ్యూషన్ లేదు. కనీసం రైతుల కన్నా రైతుల మీద ఉన్న ప్రేమతోని నువ్వు వచ్చి ఒక మానవతావాదిగా నువ్వు రైతుల పక్షాన నిలబడి ఒక నెల రోజులు ఇక్కడ వీళ్ళ అంచనేసి రైతుల యొక్క నష్టపరిహారం, పంట నష్టం అంచనేసి ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అత్త ఒక సీరియల్ అత్త విలన్ అయితే ఒక సీరియల్లో కోడలు విలన్ అవుతుంది. రోజు ఒక ఎపిసోడ్ తీస్తారు, ఆ ఎపిసోడ్లు బంద్ చేయండి. నువ్వు జూబ్లీహిల్స్లో ప్రచారానికి పోయిన వెళ్ళినావు, నువ్వు జూబ్లీహిల్స్లో ప్రచారానికి పోతే నువ్వు పాలకుర్తిలో చేసిన ఘనకార్యాలు కనుక తెలిసిన జూబ్లీహిల్స్లో చాలామంది ఓటర్స్ ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఇష్టం ఉండి కూడా మనసులో కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని బూత్ కాడికి పోయినా కూడా నువ్వు ప్రచారానికి పోతే వాళ్ళు ఓటు వేయరు నీకు, వేరే పార్టీకి ఓటేస్తారు తప్ప కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. కనుక నువ్వు నీ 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 ప్రాంతంలో, నీ పుట్టిన ప్రాంతంలో, నువ్వు గెలిచిన ప్రాంతంలో ఏం చేసినావు అనేది ప్రజలు గమనిస్తారు. ప్రజలు అవివేకులు కారు. ఇక్కడ ముఖ్యంగా అనేక సమస్యలు, అనేక వాగ్దానాలు నువ్వు మర్చిపోయి ఇలా సినిమా ఎపిసోడ్ను తలపించే విధంగా చేస్తున్నంటే నువ్వు ఎలాంటి విలన్ అయినో నువ్వు అత్తకోడళ్ళు ఇలా పాలకుర్తి ప్రజల హృదయంలో ఉన్నది, మనసులో ఉన్నది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వ్యతిరేకించిన అందరినీ పార్టీలకు వెళ్ళి వెళ్ళగొడుతున్నా తప్ప మళ్ళీ ఎన్నికలకు వస్తే కనుక నీకు విషయం తెలుస్తుంది. కనుక ఎన్నికలు పక్కకు పెట్టి, రాజకీయాలు పక్కకు పెట్టి రైతుల పక్షపాతిగా నిలబడి కనీసం నీ యొక్క విజయానికి ఒక అర్థం ఉండి ఒక అర్థంగా నిలబడేటువంటి, ఒక నీ విజయానికి ఒక పునాదిగా నిలబడేటువంటి ప్రజలను నువ్వు పాలకుర్తి ప్రజలను మర్చిపోవద్దు. ముఖ్యంగా చెన్నూరు రిజర్వాయరు, అదేవిధంగా పాలకుర్తి రిజర్వాయర్ను విషయంలో నువ్వు మర్చిపోయినావు, అనేక వాగ్దానాలు మర్చిపోయినావు. చెప్పుకుంటే పోతే చాలా ఉంది. కానీ నువ్వు రైతుల పక్షం నిలబడి నువ్వు నివేదిక పంపు. నేను కిషన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, నేను బండి సంజయ్ గారి దగ్గరికి వెళ్ళి, ఢిల్లీ దాకా వెళ్ళి పాలకుర్తి తరఫున నేను రిప్రజెంటేషన్ చేసి భారతీయ జనతా పార్టీ తరఫున రైతులకు సాయం చేయమని నేను కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించే పరిస్థితి మాకున్నది, ఆ శక్తి మాకుందని ఈ వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నా.